Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలు, నోట్లు సేకరించడం అలవాటు. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే నిమిషాల్లో లక్షాధికారిని చేస్తుంది. మీ దగ్గర కనుక ఇలాంటి పాత నోట్లు, నాణాలు ఉంటే మీరు లక్షాధికారి అవ్వచ్చు. కష్టపడకుండా ఇంట్లోనే ఉంటూ డబ్బు సంపాదించుకునే వారికి అద్భుత అవకాశం అని చెప్పొచ్చు. ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా డబ్బు సంపాదించాలంటే మీ దగ్గర ఈ ఒక్క రూపాయి నోటు ఉంటే చాలు, ఏకంగా లక్షల రూపాయలు పొందొచ్చు. నిజానికి సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం ఈ ఒక్క రూపాయి నోటును ముద్రించడం నిలిపివేసింది. అయితే దీని ముద్రణ జనవరి రెండు వేల పదిహేనులో తిరిగి ప్రారంభించగా ఇది మార్కెట్లోకి వచ్చింది. కానీ కొత్తగా ప్రింట్ చేసిన రూపాయి నోటు కాకుండా మన దేశానికి స్వాతంత్రం రాకముందు ముద్రించబడిన ఒక రూపాయి నోటుతో కోటీశ్వరులు కావచ్చు. ఒక రూపాయి నోటుకు ఏడు లక్షల రూపాయల వరకు ఎందుకు అమ్ముడైందనే కదా మీ సందేహం. స్వాతంత్రానికి ముందు అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం చేసిన ఏకైక నోటు ఇదే కావడం విశేషం. ఈ నోటు ఎనభై ఏళ్ల నాటిది కాగా దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది. ఇది కాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఒక రూపాయి నోటు విలువ నలభై ఐదు మరియు పంతొమ్మిది వందల యాభై ఏడు నోటు యాభై ఏడుకు లభ్యమవుతోంది. మీ వద్ద ఇలాంటి ప్రత్యేక నోట్లు ఉంటే మీరు దానిని ఆన్లైన్లో కాయిన్ బజార్లో విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో అరుదైన నోట్లకు భారీ మొత్తంలో చెల్లించి కొనుక్కుంటున్నారు. ఈ పాత నోట్లను, నాణాలను అమ్మడానికి ముందుగా కాయిన్ బజార్లో అమ్మేవారిగా నమోదు చేసుకోవాలి. తర్వాత నోటు రెండు వైపులా ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మీ మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ ఐడిని నమోదు చేయాలి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరించండి. మీకు గనుక ఇలాంటి పాత నోట్లు సేకరించే అలవాటు ఉంటే మీరు లక్షల్లో సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న నోట్లను ఈబేలో అమ్మొచ్చు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరాలు, పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాలు చెందిన యాభై తొమ్మిది నోట్లకు మీరు పూర్తిగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పొందొచ్చు. అదే సమయంలో మీరు పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి ఒక రూపాయి నోటు కట్ట నుంచి పదిహేను వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ విధంగా ఈ కొన్ని ప్రత్యేక నోట్లు మిమ్మల్ని ఇంట్లో కోటీశ్వర్లను చేయగలవు. ఇప్పుడు మీరు ఇలాంటి పాత నోట్లను సేకరించడంతో పాటు వాటిని అమ్మడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. మీరు ఇంట్లో ఉంటూనే ఈ రకమైన నోట్ల ద్వారా ఆదాయం పొందడం చాలా తేలిక. అయితే ఈ నోట్లను అమ్మడానికి ముందు వాటి ప్రామాణికతను పూర్తిగా పరిశీలించుకోవాలి. మీ వద్ద ఉన్న పాత నోట్లు నిజంగా అరుదైనవైతే వాటి మార్కెట్ విలువ కూడా చాలా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ పాత నోట్లు, నాణాలు కలెక్షన్లుగా మారడంతో మీరు ఈ వ్యాపారం ద్వారా మంచి లాభాన్ని పొందొచ్చు. ఇది ఒక పెద్ద అవకాశం కావడంతో మీరు ఎప్పుడూ వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.